डिफेंस करते वक्त इस बात का क्या प्लान के साथ में साथ कर लें।
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మార్నింగ్ నిన్న మనకు చంద్రగ్రహణం కదా, సో దానివల్ల ప్రొద్దులు లేవగానే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ గది కూడా శుభ్రం చేసి పటాలను తుడిచేసుకున్నాను. విగ్రహాలు మాత్రం మళ్ళీ రోజు కడుగుతాను, సో పటాలు మాత్రం తుడవనమాట. సో ఇవాళ పటాలు కూడా శుభ్రం చేసుకొని కొంచెం అట్లా అలంకరించుకున్నాను అనమాట. కొన్నేమో మన చెట్ల పూలు, కొన్నేమో బయట నుంచి తెప్పించుకున్నాను గులాబీలు, చామంతులు. సో నాకు అవి పెడితేనే కొంచెం నిండుగా అనిపిస్తుంది అనమాట. మల్లెపూలేమో మాల కట్టేసి పెట్టుకుంటాను అనమాట మన కృష్ణుడి విగ్రహం కోసం. సో అట్లా చేసేసి తర్వాత నాకు స్ఫటికలింగం ఉంటుంది అనమాట, అక్కడ పక్కకు పెట్టిన చూడండి లాస్ట్కి అభిషేకం చేసి మళ్ళీ కడిగి ఆ బియ్యంలో పెట్టేస్తాను అనమాట. ఆ బియ్యం అన్ని మనము పదిహేను రోజులకు ఒకసారి మార్చాలన్నమాట. అభిషేకం కాగానే తుడిచి అందులో పెట్టేసుకోవాలి, అట్లాగే ఉంచొద్దు అనమాట. సో కడిగేసి నేను మళ్ళీ అక్కడ పక్కకు పెట్టేస్తాను అనమాట. సో మన భద్రకాళి అమ్మవారు చూడండి ఎట్లా ఉందో. ఇవాళ కొంచెం పని ఎక్కువైంది, ఎందుకంటే మామూలుగా అయితే రోజు మాపు పెట్టి ఇల్లు తుడుస్తాను. ఇవాళ అయితే చీపురు పెట్టి కడగడం అయింది. ఇంకా ఒకరు కడుగుతా ఉంటే ఒకరు దాంతో తుడుచుకుంటూ వచ్చినాం అనమాట. మళ్ళీ కాకపోతే కడిగినందుకు మంచి ఫ్రెష్గా ఉందన్నమాట ఇల్లంతా. సో పూజ అయితే అట్లా అయిపోయింది. ఇక్కడ అన్నపూర్ణమ్మ కూడా దీపారాధన అయింది. ఎందుకంటే అన్నపూర్ణమ్మను కూడా పూజ గదిలోనే పెట్టేది, కాకపోతే ఇక వద్దని చెప్పేసి మళ్ళీ ఇట్లా వంటగదిలో పెట్టుకోవాలని చెప్పేస్తే అట్లా పెట్టేసిన. అంతకుముందు కూరాడకుండా ఉండేది అనమాట. కూరాడకుండా తీసినాను కాబట్టి ఇంకా అన్నపూర్ణమ్మని ఇక్కడ పెట్టేసి ఇట్లా పెట్టేసుకుంటాను అనమాట. పెద్ద పూజలేం పెద్ద చేయను నేను, మామూలుగానే చేసేసుకుంటాను నేను. సో ఇంకా సాయంత్రము మా సోని కూరగాయలు తీసుకొచ్చేసింది అనమాట. సో తెస్తే వెంటనే నేను అన్నీ శుభ్రం చేసుకుంటాను అనమాట. అన్నీ అక్కడ పెట్టేసి ఫస్ట్ క్లీన్ చేసుకుంటే ఏమైందంటే తొందరగా పని అయిపోద్ది అనమాట. అంత చెత్త వెళ్ళింది చూడండి, మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటే చక్కగా కట్ చేసుకుని ఇంకొక కరివేపాకు మాత్రం రుబ్బి పెట్టుకోవాలి, అదొక పని ఉంది. అది కూడా క్లీన్ అయిపోయిందంటే ఇంకా కొంచెం చిన్న డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోద్ది అనమాట, అంతే. ఇంకా సో గోపాల్పూర్ నుంచి వచ్చింది నిన్న సాయంత్రం, అదేమో కొత్తిమీర. సో చిక్కుడుకాయ అంతా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో వంకాయలను కాకరకాయలు కట్ చేయలేదు, మా సోని వచ్చేటప్పుడు తెచ్చిందనమాట. ఇది కాలీఫ్లవర్ కట్ చేసుకున్న, క్యారెట్ కట్ చేసుకున్న, బెండకాయలు ఆపేసిన, ఇంకా టమాటాలేమో పచ్చడి కోసం ఆపేసుకున్నాను అనమాట.
చేయొచ్చు అని చెప్పేసి పుదీనా వేసి చేస్తాను. ఇంకా బీరకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను ఇంకా. సో ఇట్లా ఇంకా మా డాలీ టిఫిన్ చేసుకుంటా. ఏం చేసుకుంటున్నావు డాలీ?
నిన్న రాగి చీల,
రాగి చీల ఏమేమి కలుపుకున్నావు? సో ఇవాళ
ఒక కప్పు రాగి పిండి, half cup oats, half cup గోధుమ పిండి, హాఫ్ కప్పు పెరుగు, ఇట్లా పేస్ట్ లాగా కలుపుకొని అందులో ఒక ఆనియన్, రెండు టమాటోస్, కొంచెం కొత్తిమీర వేస్తున్నా.
చిన్న కట్ చేసుకో చాకుతో.
ఇక్కడ అదే తిన్నాడు.
ఏం తింటావురా? పెరుగు మామిడికాయ పచ్చడి దీని కాంబినేషన్ అట్లా.
ఏం తింటాను ఏం తింటాను అడుగుతాను, అన్నం తింటానా?
అవును అదే అడుగుతున్నా పిచ్చి వాళ్ళకు. ఏమంటారు, కోరి పెట్టిన మామిడికాయ పచ్చడి అనమాట. సో అది కావాలి వాడికి, ముక్కలు కాకుండా చిన్న చిన్నగా ఇట్లా తురుముతాం కదా, తురుము పచ్చడి అనమాట. దాంట్లో పెరిగేసుకుంటాడు అట్లా. పప్పు వండితే పప్పు నచ్చదు వాడికి, సాంబార్ మాత్రమే తింటాడు.
ఎందుకంటే మా టీచర్ గ్యాస్ ఫామ్ అయిపోయింది.
కాదు కోరి అయితే బయట సౌండ్ అయింది, దాని పని దానికి అయింది. ఏమన్నా పాపం అల్లం తురుముతాను.
వేస్తున్నా దాంట్లో.
ఫస్ట్ నాకు పిలవద్దా నువ్వు?
నువ్వు అన్నం తింటున్నావు, నేను టకటక చేసుకుంటున్నా.
అచ్చా
చాలు ఇంత కొంచెం
చీలా చీల అంటే నేను శనగపిండి చీల అనుకున్నా, రాగు పిండి.
అది అలా రాగి చీల ఇచ్చిన
ఓకే, వాడు చెప్తారా రెసిపీ ఎట్లా చేసుకోవాలో?
అందిస్తారు.
ఓకే మంచిది. ఇంకా ఇవాళ మధ్యాహ్నం ఒక కప్పు రైస్ తీసుకుంది. ప్రొద్దుట ఏంటిది ఇది
పొద్దున ఏం తిన్నాం? ఏం తిన్నాం ఏమంటారు?
పొద్దున ఏం తిన్నామంటే పొద్దున బియ్యం పిండి దోశ అన్నమాట.
బియ్యం పిండి దోశలు తిన్నాం.
అంటే వాళ్ళే చెప్తారు ఎట్లా వేసుకోవాలి, ఏం క్వాంటిటీ అనేది, దాన్ని బట్టి మనం రెడీ చేసుకోవడం. ఇంకేమేమి వేసుకున్నాం?
ఇందులోకి రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, కొంచెం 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 సాల్ట్, దీంట్లోకి
టమాటాను ఇంట్లో ఇంట్లో పిండి చేసింది అనమాట.
కొంచెం పెప్పర్ పౌడర్,
ఓకే. ఆహా ఆహా మస్తున్నది. ఓ నీ ఫేసు నువ్వు బా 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 ఏమద్దు, వదిలే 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 పాపం. అన్నం తిన్నది అది పుల్ల అన్నం అంటే దాన్ని బిస్కెట్స్ తిన్నది, ఒక ఎగ్ తిన్నది అనమాట ఉడకబెట్టింది. పౌడర్ వేస్తాను. ఓకే, వన్ స్పూనా?
కదా. మరి ఏం వేయలే కదా ఇంట్లో కారం.
ఓకే ఓకే. రాగులు రాగులు ఉంటుంది కదా, మేము జావా తాగుతాము అదనమాట. ఓకే, సో ఇప్పుడు దోశ వేస్తుంది. ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకోవాలి ఇప్పుడు మనం. వేస్తాను ఇంకా ఆయిల్ వేసుకునే కొంచెం అట్లా.
చిన్న సైజ్ దిబ్బ రొట్టె టైప్ అన్నట్టు.
చీల అంటేనే అది.
ఓకే,
అది కొంచెం చిన్నగా పెట్టుకున్నాం, ఉడకాలి కాబట్టి.
ఎట్లా చిక్కగా ఉన్నది చూడండి, ఇట్లా చిక్కగా ఉన్నది అనమాట. అంటే మనం దిబ్బ రొట్టె పిండి కలుపుతాం కదా, అదే టైప్ అనమాట.
అది కూడా కొంచెం పలస వస్తుంది కానీ ఇవన్నీ వేసినాం కదా, ఫస్ట్ పలసనే ఉండే టమాటా ఇట్లా అవన్నీ వేసినాక ఇట్లా దగ్గరగా ఓట్స్ ఉంటాయి కదా, మళ్ళీ ఇలా
అచ్చా అచ్చా,
పీల్చుకున్నా అంటారు అన్నమాట.
ఓకే. ఇస్తుంది ఎంత? టూ మినిట్స్ అయిందా?
అంతే, మనం పెంక ఫస్టే వేడి చేసుకున్నాం కదా.
ఓకే, అంతే. సూపర్ ఉంది. ఏ అమ్మ, బొచ్చడు పిండి ఉన్నది మన ఇంట్లో, దోశ పిండి, చి రాగి పిండి. ఈ రాగి పిండి దోశలు పోసుకుంటామని తెలుసు కానీ ఇట్లా ఐడియా తెలియదు నాకు.
గోధుమ పిండిను ఓట్స్ కొంచెం,
నేను మామూలుగా ఏం చేస్తా అంటే ఇదో ఈ రాగుల పిండిని మా
ఇది ఒక్కటే రాగి పిండి ఒక్కటే ఒక కప్పు, మిగిలిన అన్ని హాఫ్ హాఫ్ కప్పే.
అంతేనా? ఆహా,
పెరుగు హాఫ్ కప్పే, ఓట్స్ హాఫ్ కప్పే, గోధుమ పిండి హాఫ్ కప్పే, సాల్ట్ కొంచెం, అల్లం కొంచెం, మళ్ళీ ఇంకేంటిది మన టమాటాలు రెండు, ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, కొంచెం పెప్పర్, అంతే.
ఓకే ఓకే, అట్లా రెడీ అవుతుంది అనమాట. నేను ఎప్పటికీ స్టాకే ఉంటుంది నాకు ఆ పిండి అయితే, రాగి పిండి. కాకపోతే మేము ఏం చేస్తామంటే జావకే ఉపయోగిస్తా, ఇంకా దోశ పిండిలో కొంచెం కలుపుతూ ఉంటా. ఇంత డైరెక్ట్ వేసుకోలేదు ఎప్పుడు, ట్రై కూడా చేయలేదు.
టేస్ట్ చేద్దు ఇస్తాను కూడా, నీకు కూడా అవుతుంది, గిన్నెడు ఉన్నాయి కాబట్టి.
దోశలు రాగి దోశలు అంటారని తెలుసు కానీ చేయలేదు. గిన్నెడు ఉన్నారు, నాకు కూడా వస్తారు. ఇప్పుడే అన్నం తిన్న సోమవారం అసలే, ఇంకా నాకు కూడా వస్తారు. సో అన్నం ఇంకెంత ఉంది, ఆమె తిన నన్ను ముందే చెప్పలేదు. ఇంకా పొద్దుట అది ఆమెనే తాలింపు వేసుకుంటుంది. ఇంకా అట్లా చిన్నగా స్టవ్ పెట్టేసి ఉడికిచ్చిందనమాట. కొంచెము టైం ఎక్కువనే పడుతుంది, అంటే అది ఎంత రాగిపిండి ఉడకాలి కదా, ఉడికే వరకు చిన్నగా పెట్టేసి సిమ్లో పెట్టేసి చేసుకుందనమాట. అయిపోయింది ఒకటి. అంటే రెండు ఆప్షన్స్ ఇస్తున్నారు ఏ రోజైనా, ఇంకా ఇదైనా లేకపోతే చికెన్ సూప్ అని పెట్టేసిండ్రు. చికెన్ సూప్ అంటే ఇవాళ సోమవారం కదా అని చెప్పేసి ఈ రాగి చీల చేసుకుంటుంది అనమాట. లేకపోతే మామూలుగా అదే చికెన్ సూప్ అనమాట.
One fifty grams chicken soup ఇచ్చింది యాక్చువల్.
soup పెట్టుకోవాలి. One fifty grams chicken soup అంటే ఆ చికెన్ సూప్లకు అన్నీ ఇంకా అవి వేసుకోవాలన్నమాట.
కూరగాయలు
కూరగాయలు అవి వేసుకుని పెద్దగా బొచ్చ చేసుకొని తాగుద్ది. ఒకసారి చూపిస్తాను, స్మెల్ బాగా వస్తుంది. కాకపోతే ఏ రోజైనా నేను తినని రోజు చేసుకుంటుంది. ఇంకా శుక్ర ఆగా ఇంకొకటి వేసుకుంటాను.
ఇంక అట్లనే వస్తుంది కదా.
సో అట్లా ఇవాళ తినం, మళ్ళీ రేపు కూడా తినదు కాబట్టి తను కూడా తినదు. అట్లా శుక్రవారం అయితే చేసుకుంటాను, ఆ రోజు మనం తినం,
శుక్రవారం నేను తింటా కదా, శుక్రవారం, శనివారం, సోమవారం, మంగళవారం.
అది తింటే కాబట్టి చేసుకుంటుంది అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara ఉంటానండి. Thank you, bye. So రెండు వేసుకుంటుంది మళ్ళీ, సోనికి ఒకటి నాకు ఒకటి అనమాట, మిగతా పిండి కాదు అట్లా.
కరెక్ట్.
సో రెండే పీసులు అనమాట తినడం. బాయ్, Thank you.
వాళ్ళకు ఒక్కొక్కటి అయితే.
ఇంకా వీడు ఇక్కడ అన్నం వదిలేసిండు అనమాట, కడి చేసుకోవాలి. తింటున్నాను.